మానవ చెవి సామర్థ్యాలు ఇరవై తొమ్మిది జూలై రెండు వేల ఇరవై నాలుగు. డాక్టర్ జీకే నాగవేణి మరియు డాక్టర్ జి శంకర్. మీ మీరు మీ రెండు చెవులతో చక్కగా వినాలని అనుకుంటున్నారా? అది సాధ్యం. అంతే మరి. మీ రెండు చెవులు వినిపించటానికి చేయవలసిన పని. నేను చాలా బాగా నా రెండు చెవులతో వినగలుగుతున్నాను అని చెప్పాలి. అంతే మరి. మీరు విశ్వమునకు కృతజ్ఞతలు తెలుపవలెను. అంతే మరి. మానవ చెవి సామర్థ్యాలు ఇరవై తొమ్మిది జూలై రెండు వేల ఇరవై నాలుగు. మీ చెవులు ఆరోగ్యముగా ఉన్నాయి మరియు శబ్దం లేదా మాటలు లేదా సంగీతము వినడానికి సిద్ధంగా మీ చెవులు ఉన్నాయి. కానీ మీరు మీ మనస్సును వాడుతున్నారు మరియు మీరు వినలేకపోతున్నందున మీ చుట్టూ ఉన్న వ్యక్తులకు చెప్పాలనుకుంటున్నారు. మీరు చెప్పేదానికి ఏదైనా అర్థం ఉందా? మీరు మీ స్నేహితుడి మాటలు వినాలనుకుంటే, నేను చాలా బాగా నా రెండు చెవులతో వినగలుగుతున్నాను అని చెప్పాలి. అంతే మరి. అప్పుడు మీరు మీ స్నేహితుడి మాటలు వినగలుగుతారు. మీరు అపస్మారక స్థితిలో ఉండి, మీరు మాటలు వినలేకపోతున్నారని చెబితే అది చెవి కాదు వినలేకపోయేది కానీ మీరు మనస్సు ద్వారా వినలేకపోతున్నారని పలకటము వలన వినలేరు. అంతే మరి. మీ చెవి శ్రవణ సామర్థ్యాన్ని కలిగి ఉంది.
మీ చెవి శ్రవణ సామర్థ్యాన్ని కలిగి ఉంది. ట్వంటీ హెర్ట్జ్ నుండి ట్వంటీ థౌజండ్ హెర్ట్జ్ వరకు ఉన్న శబ్దమును వినడం సాధ్యమవుతుంది. ట్వంటీ హెర్ట్జ్ కింద శబ్దమును చెవి గుర్తించలేదు. అలాగే ట్వంటీ థౌజండ్ హెర్ట్జ్ పైన కల శబ్దమును చెవి గుర్తించలేదు. అలాగే ట్వంటీ థౌజండ్ హెర్ట్జ్ కల శబ్దమును పది నిమిషాలు విన్న తరువాత వినికిడిని చెవి కోల్పోతుంది. మానవా, తెలుసుకో నీవు. ఈ వీడియోను రూపొందించడానికి అవకాశం ఇచ్చినందుకు మేము విశ్వమునకు ధన్యవాదములు తెలియచేస్తాము. ఈ వీడియోను వీక్షించిన, అర్థం చేసుకున్న మరియు ఈ వీడియోను మానవులందరికీ షేర్ చేసిన వారందరికీ మేము ధన్యవాదములు తెలియచేస్తున్నాము. మనమందరము విశ్వానికి కృతజ్ఞతలను తెలుపుతాము.